అందరికీ నమస్కారం. ఈ మధ్య ఈ సోషల్ మీడియాకి సంబంధించి ఆ, రకరకాల వ్యక్తులు పార్టీలకి అనుకూలంగా, ఒక పార్టీకి అనుకూలంగా, ఇంకో పార్టీకి వ్యతిరేకంగా, ఈ రకంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆ, ట్రోలింగ్ చేసుకోవటం, దుష్ప్రచారాలు చేసుకోవటం ఈ మధ్య మనం తరచూ చూస్తున్నాము. ఇది సాధారణంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితులకి అంత మంచిది కా మంచిది కాని విషయము. ఈ మధ్య ఈ చంద్రగిరి సబ్ డివిజన్కి సంబంధించి చంద్రగిరి ఎమ్మెల్యే గారి మీద, వారి శ్రీమతి మీద నిరాధారమైన వార్తలు వచ్చాయని చెప్పి వారు తిరుపతి రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దాని సందర్భంగా విచారించి ఆ వార్తల్లో ట్రోల్ చేసిన వ్యక్తుల్లో ఒకరైన
Chiranjeevi.
Teja
Chiranjeevi.
Charan Teja Charan Teja అనే వ్యక్తిని అదుపులోనికి తీసుకొని దానికి సంబంధించిన వివరాలు రాబట్టి ఆ, అందుకు కారకుడైన ఆ చరణ్ తేజని రిమాండ్ చేయటం జరుగుతుంది. దయచేసి ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని మంచి చేయటం కోసం వినియోగిస్తే బాగుంటుంది. ఇంకొకళ్ళని నొప్పించి ఇంకొకళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు సోషల్ మీడియా ద్వారా చేయొద్దని పోలీస్ సైడ్ నుంచి, తిరుపతి జిల్లా పోలీస్ సైడ్ నుంచి.